ఈరోజు మన తొర్తి గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా విగ్రహావిష్కరణ జరుపుకోవడానికి విచ్చేసినటువంటి మన ఊరి పెద్దలు, సర్పంచ్ మరియు మాజీ సర్పంచ్ మరియు మా తోటి గీత కార్మికులకు నా యొక్క శుభాకాంక్షలు. అయితే మన ఏరియాలో అంటే మన మండల లెవెల్లో కానీ ఇప్పటివరకు ఎక్కడ కూడా మన విగ్రహావిష్కరణ అనేది జరగలేదు. అయితే దీన్ని చూసైనా కానీ వేరే గ్రామాలు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. మన ఈ జయంతి ఉత్సవాలను అఫీషియల్గా ప్రారంభించింది కాబట్టి ప్రతి ఊర్లో ఈ సర్దార్ సర్వాయి పాపన్న ఉత్సవాలను జరుపుకోవాల్సిందిగా ప్రభుత్వమే ఆదేశించింది. ఓకే.
విజయవంతం చేసినందుకు అందరికీ మరోసారి గీతా కార్మిక సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. జై సర్వాయి పాపన్న గౌడ్కి. ముగిద్దాం. ఏదైతే మీరు చెప్పినారో సర్వాయి పాపన్న గౌడ్ గారు లాగానే ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you, thank you sir.
ఇక్కడికి విచ్చేసిన మన గౌడన్నలకు మరియు సర్పంచ్కు, ఉప సర్పంచ్కు, గ్రామ కమిటీ మెంబర్స్కు మరియు తొట్టి ప్రజలకు అందరికీ మా పాపన్న గౌడు మూడు వందల డెబ్బై నాలుగవ వర్ధంతి శుభాకాంక్షలు. అయితే పాపన్న గురించి చెప్పాలంటే బాగా పెద్ద చరిత్రనే ఉంది. మాట్లాడాలంటే గోల్కొండ కోటను కొట్టిండు. ఇంటి పక్క చుట్టుపక్కల ఉన్న వాళ్ళ స్నేహితులు మోహన్ రాజులు వచ్చి పక్కన కూర్చుని కళ్ళు తాగుతున్నారు. కళ్ళు తాగితే వాళ్ళు కళ్ళు డబ్బులు ఇవ్వమంటే మేము ఎందుకు ఇవ్వాలి, మేము పెత్తందారులము, మా దగ్గరనే డబ్బులు అడుగుతావా, మీరే ఉల్టా శిస్తు కట్టాలి అని చెప్పి తనను రెచ్చగొట్టారు. రెచ్చగొడితే అప్పుడే తన ఉన్న కత్తితోని, తాటి కత్తితోని తన మెడ నరికేశాడు. మెడ నరికేసినప్పుడు అప్పటి నుంచి చాలా అయింది యుద్ధము. ఇక అప్పటి నుంచి సాగుతూ సాగుతూనే పోయింది. ఇక ఈ బహుజనులు అంటే ఒక గౌడస్తులకే కాదు, ఈయన బహుజనులు అందరికీ ప్రతి ఒక్క పెత్తందారుల కోసము బహుజనుల గురించి పోరాటం చేశాడు. ఈయన మహాయోధుడు. ఇంతటితో ఉపన్యాసం ముగుస్తుంది.
సర్దార్ పాపన్న గారి విగ్రహావిష్కరణకు విచ్చేసినటువంటి మన గ్రామ ప్రథమ పౌరుడు సర్పంచ్ గారికి, వారి గీత కార్మికులకు, వారందరి గౌడన్నలకు, ఈరోజు మన తొర్తి గ్రామంలో ఎక్కడ లేని ఈ మండలంలోనే ఫస్ట్గా తొర్తిలో ఈ విగ్రహ ఆవిష్కరణ చేసినందుకు మీ గౌడ సంఘంకు మరియు ఈ గీత కార్మికులకు ధన్యవాదాలు నా తరపున తెలుపుతున్నాను. మరియు ఇది ఈ రోటి ఈనాటి నుంచి మరి ప్రతి సంవత్సరం మనకు ప్రతి దిన దినం నాకు యాదుండేనట్టు ఈ ఫస్ట్ మన తొర్తిలో ఈ స్టాచ్యూ ఏర్పాటు చేసినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు దీనికి సహకరించిన మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు, మేము పోగానే జడ్పీసీను మరి సహకరించి నారాయణన్న మరి అప్పుడు ప్రెసిడెంట్గా ఉండే కాబట్టి సర్పంచ్ సార్ను నన్ను అడగగానే తనను వెంబడబడి అట్లను బొమ్మకు పైసలు ఇచ్చి ఈ బొమ్మను స్థాపించుకోమని చెప్పి ఇచ్చినందుకు తనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అడగగానే మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు వేముల ప్రశాంత్ రెడ్డి గారు వారిని అడిగిన వెంటనే మన గౌడన్నల కోసం విగ్రహాన్ని కొనివ్వడం జరిగింది. వారికి మా గౌడన్నల తరపున, గీతా కార్మిక సంఘం తరపున వారికి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారికి ఎప్పుడు కూడా మేమందరము రుణపడి ఉంటామని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. ముఖ్యంగా సర్దార్ పాపన్న గౌడ్ గారి వర్ధంతి ఈరోజు జయంతి. అయితే మీ అందరు వచ్చినందుకు చాలా చాలా అందరికీ ధన్యవాదాలు. అయితే నా ముఖ్యంగా విషయం ఒకటి విషయం చెప్పింది, ప్రతి సంవత్సరం ఇలాగే వర్ధంతి జరుపుకోవాలని ఆశిస్తున్నాం అందరం. ప్రతి ఒక్కరు సహకరించాలా, ప్రతి ఒక్కరు రావాలి ప్రతి సంవత్సరం. Thank you.
Jayanthi Sarvai Sardar Sarvai Papanna జయంతి ఉత్సవాలకు విచ్చేసిన గౌడార్ణలకు, గీత కార్మికులకు, సర్పంచ్ మరియు ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు మరియు గ్రామస్తులు, చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన విగ్రహానికి దాతగా నిలిచిన వేముల ప్రశాంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈయన చరిత్ర చాలా చెప్పుకుంటే పెద్దగా ఉంటుంది. ఈయనది ఇక షార్ట్గా చెప్పాలంటే ఈయన బహున బహుజన రాజు బహుజన రాజు.
మూడు వందల డెబ్బై రెండవ సంవత్సరంలోనే మొఘలాయుల రాజులతోని వీరోచితంగా పోరాటం చేసి పన్నెండు మందితో డాలైన సైన్యము పన్నెండు వేల మందితో సాగింది యుద్ధం. సాగి అలా గోల్కొండ కోటపై ఆగస్టు ప పద్దెనిమిది నాడు జెండా ఎగురవేయడం జరిగింది. అదే బహుజన రాజు, మొట్టమొదటి రాజు భారతదేశానికి. అందుకే మనం గర్వంగా తీసుకోవాలి ఆయనను. రాబోయే తరాల్లో కూడా మనం కూడా బహుజనులము, రాజ్యాన్ని ఏలాలి అని అనుకోవాలి. ఎప్పుడు దొరలు రా వెలమలు రెడ్డిలు వాళ్ళే రాజ్యాలు ఏలాలని మనం అనుకోద్దు. మనం కూడా కుల తమాషా ప్రకారం మనం కూడా వాటా అడగాల. బహుజనులందరూ ఐక్యం కావాలి. ఐక్యం కానంత వరకు వెలమ దొరలు, రెడ్డిలు, రావులు వీళ్ళే పరిపాలన చేస్తారు. మనం చెంచాలుగా మిగిలిపోతాం. అందుకోసమే మనం కూడా రాజ్యాధికారానికి రావాలా. ఆయన స్ఫూర్తిని ప్రతి ఒక్కరు భుజస్కంధాల మీద వేసుకోవాలని ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
సందర్భంగా సర్పంచ్, ఉప సర్పంచ్, చిన్నలు, పెద్దలు, గీత కార్మికులు, ఈ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ దగ్గరికి వచ్చిన అందరికీ నా యొక్క అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. జై సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. మోకు దెబ్బ, మోకు దెబ్బ, మోకు దెబ్బ. Thank you, thank you.